గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. వినాయకుడి ఆశీర్వాదంతో కొత్త ఆరంభం. అందరం కలిసి గణపయ్య విగ్రహాన్ని స్వాగతం చేద్దాం. వీధి మొత్తం లైట్స్, పువ్వులు, కలర్ఫుల్ డెకరేషన్ చేద్దాం. చిన్న చిన్న పిల్లలు, పెద్దలు గణపయ్య పాటలు పాడుకుంటూ గడుపుదాం. వినాయక చవితి అంటే పండగ మాత్రమే కాదు, మన అందరికీ కలిగే ఆనందం. వినాయకుడు ఇంటికి వచ్చినప్పుడు అదృష్టం, ఆనందం, ఐక్యత అన్నీ వస్తాయి. పండగ అంటే సంస్కృతి మాత్రమే కాదు, కొత్త జ్ఞాపకాల వేడుక. వినాయకుడు మనకు చెప్పే పాఠం ఒకటే ఫ్రెండ్స్, అడ్డంకులు ఎన్ని ఉన్నా మనం కలిసి ఉంటే దారంతా సులభం అవుతుంది. కొత్తగా స్టార్ట్ చేసిన నా ఈ యూట్యూబ్ ఛానల్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నెక్స్ట్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయగలరు. కామెంట్ అండ్ షేర్ మర్చిపోకండి.